నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం ఏదైతే దేశంలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న తరుణంలో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారం కొంత దేశ రాజకీయాలతో పాటు ఇటు తెలుగు రాష్ట్రంలో ఒక బీఆర్ఎస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రధానంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పటికే మార్చి పదిహేనవ తారీఖున కవితను అరెస్టు చేసినటువంటి ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో అప్పటి నుంచి కూడా ఆమెను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే కవితకు సంబంధించి కొన్ని కీలక ఆధారాలు లభించాయని చెప్తున్నటువంటి ఈడీ ఏదైతే కవితకు సంబంధించినటువంటి బంధువులకు సంబంధించి కూడా మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కవిత భర్త అనిల్కి సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి కూడా నోటీసులు ఇచ్చినా కూడా ఏదైతే అతను హాజరు కానటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ తరుణంలోనే ఈరోజు పూర్తి స్థాయిలో ఈడీ అధికారులు కవిత భర్త అనిల్కు సంబంధించినటువంటి ఏదైతే ఆఫీసులు ఉంటాయో ఆ ఆఫీసులపై కొంత రైడ్స్ చేయడం జరిగింది. అదేవిధంగా కవితకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, అదేవిధంగా భర్త అనిల్కు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో పాటు కవిత ఆడపడుచుకున్నటువంటి అనిత ఇంటిపై కూడా ఈరోజు ఈడీ అధికారులు కొంత రైడ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రముఖంగా ఈ రోజుకు సంబంధించి ఏదైతే కవితకు సంబంధించి కస్టడీ ఈ రోజుతో ముగుస్తుండడంతో నిన్న ఏదైతే ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి కేజ్రీవాల్కి సంబంధించి కూడా అరెస్టు చేయడం జరిగింది. ఆయనను సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా కస్టడీ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కవితకు సంబంధించి కస్టడీని పొడిగించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ కవిత అదేవిధంగా కేజ్రీవాల్ ఇద్దరిని కూడా ఒకే ఫ్రేమ్లో కూర్చోబెట్టి కొంత విచారించే ఆ పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రధానంగా ఇటు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అదేవిధంగా ఇటు కవిత ఇద్దరు కూడా కొంత ప్రధాన సూత్రధారులుగా ఉన్నారు అని చెప్పేసి ఆ ఈడీ తమ వద్ద కొంత ప్రధాన ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఆరోపిస్తున్న తరుణంలో ఇప్పుడు వీరిద్దరి వ్యవహారం కూడా కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి. సో కవితకు సంబంధించి కస్టడీ కూడా పొడిగించే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ తరుణంలోనే తెలుగు రాష్ట్రాల్లో అయితే కవితకు సంబంధించి ఆ ఉన్నటువంటి బంధువుల ఇళ్లపై కూడా కొంత ఈడీ సంబంధించినటువంటి సోదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా కొంత పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ ఈడీ వ్యవహారం అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి కొంత తలనొప్పిగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.